ఒకవైపున వ్యాపారస్తులకు హెచ్చరికలు చేస్తూ, అధికారులకు హెచ్చరికలు చేస్తూ కొంతమందికి అభినందనలు తెలిపింది. ఈ ముఖ్యమంత్రి గారు అభినందనలు తెలిపింది కదా అని చెప్పేసి వాళ్ళు కూడా పదిహేను వందల ముప్పై రూపాయలకు క్వింటాలు కొనుక్కున్నట్లయితే వ్యాపారులు ముఖ్యమంత్రి గారి యొక్క హుంకరించిన తర్వాత, వారు బెదిరించిన తర్వాత, అధికారులను ప్రశంసించిన తర్వాత, మీరందరూ కూడా రేటు ఎంఎస్పి ఇవ్వాలని చెప్పిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రేటు ముప్పై రూపాయలు. పదిహేను వందల ముప్పై రూపాయలు ఇంతకుముందు కొన్నట్లయితే ఇప్పుడు పదిహేను వందల అరవై రూపాయలు. ఇవాళనే అన్ని పేపర్లలో కూడా వచ్చింది, ఫ్రంట్ న్యూస్లో కూడా సీఎం చెప్పినా పెంచేదే లే, సీఎం చెప్తే చెప్పుకోనియండి, మేము మాత్రం చెయ్యం అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భీష్మించి కూర్చుకున్నారు. అదేవిధంగా ఇంకో పేపర్లో కూడా నమస్తే తెలంగాణలో కూడా చూసింది, పెరిగింది ముప్పై ఇవాళ. అంటే ఒక జనగామలోనే జరగట్లేదు, జనగామ మార్కెట్లో మేము వెళ్ళి ఆ రైతుల యొక్క బాధ మేల్కొల్పేదాకా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. ఈ ప్రభుత్వం అధికారులు వాళ్ళందరూ పోతే మేము రాజకీయం చేయొద్దని చెప్పేసి వాళ్ళందరూ కూడా విజ్ఞాపన చేసినాం. జనగామ మార్కెట్కి దరిదాపుగా నలభై వేల క్వింటాళ్ల వడ్లు ఈ వారం రోజుల్లో వస్తే నాలుగు వేల నలభై ఏడు మెట్రిక్ టన్నుల ధాన్యం అక్కడికి వస్తే ఏనాడు కూడా పదిహేను వందల రూపాయలు, పదహారు వందల రూపాయలు, పదిహేడు వందలు ఇచ్చిన తప్ప రెండు వేల రెండు వందలు ఇచ్చిన పాపాన ఓలే. ఇవాళ వాళ్ళ లెక్కలు చూస్తేనే మనకు తెలుస్తుంది. ఇవాళ నిన్న అన్ని పేపర్లలో వచ్చిన తర్వాత అక్కడున్న మార్కెట్ డిపార్ట్మెంట్ ఒకటి ప్రెస్ రిలీజ్ ఇచ్చింది, మీ వార్తలన్నీ తప్పు, మీరు చెప్పిందంతా రాసింది తప్పు, మీరు చెప్పింది తప్పు, మేం చేసేదే కరెక్ట్ అని చెప్పేసి లాస్ట్కో సెంటెన్స్ రాసింది. The adverse news items published in various Telugu daily newspapers are not correct, baseless and far from the truth. మరి ట్రూత్ ఏంటని చెప్పి వాళ్ళనే అడిగితే వాళ్ళే చెప్పారు, మార్కెట్కి పొద్దున్నే ధాన్యం వస్తే పన్నెండు గంటల వరకు లాట్లు మొత్తం కూడా ఐడెంటిఫై చేసిన తర్వాత ఒకటింటి వరకు మొత్తం కూడా వాటికి బిడ్స్ ప్రకటించాలి. పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు ఆ అధికారుల సమక్షంలో ఇనాం కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, లేకపోతే మామూలుగా అయినా కూడా ప్రకటించాలి. కానీ ప్రతిరోజు ఒక అది ఒకటింటికి ప్రకటించకుండా ఐదింటి వరకు మన పదో తారీఖు తీసుకెళ్ళిండ్రు.
వాళ్ళే చెప్పిండ్రు, మేము ఒకటింటికి ప్రకటించాల్సింది ఐదు గంటలకు ప్రకటించామని చెప్పేసి వాళ్ళే పదో తారీఖున bid winners list is declared at five P M instead of one P M. అంటే ఒకటింటికి ప్రకటించాల్సిన దాన్ని ఐదు గంటలకు ప్రకటించిండ్రు. ప్రకటించిన తర్వాత రైతులందరూ కూడా ఇక తొందరగా పోతుంది కాబట్టి, వర్షం వస్తుంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకునే క్రమంలో పదిహేను వందల ముప్పై రూపాయలు, పదహారు వందల రూపాయలు వాళ్ళందరినీ కూడా మొత్తం కూడా అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అధికారులందరూ వచ్చి, పోలీసులు వచ్చి, లేదు లేదు ఇది అన్యాయం జరిగింది, ఖచ్చితంగా దాని రేట్ అంతా కూడా మారుస్తామని చెప్పి చెప్పింది. మేము కూడా నమ్మినాం. నమ్మిన తర్వాత సరే రైతులందరినీ కూడా సంజాయించినాం. రేపు పొద్దున్నే మళ్ళా రేట్లు పెంచుతా అంటున్నారు, అధికారులు ఏదో బాగానే రియాక్ట్ అయిందని చెప్పేసి. మరలా రేపు తెల్లవారి నిన్న పదకొండు గంటల తర్వాత వస్తాయని చెప్పి మేము పోయినట్లయితే వాళ్ళందరికీ పదిహేను వందల ముప్పై ఉంటే ముప్పై రూపాయలు పెంచినాం, పదిహేను వందల డెబ్బై ఉంటే ముప్పై రూపాయలు పెంచి పదహారు వందలు చేసినాం. అంటే అంతకుముందు ఉన్న లాట్స్ మొత్తం మీద కూడా ప్రతి రేటు మీద కూడా ముప్పై రూపాయలు గొప్పగా పెంచినామని చెప్పి చెప్పింది. నేను మరలా వెళ్ళి ఆ అధికారులతో మాట్లాడి ఆ యొక్క రైతులందరి యొక్క బాధ చెప్తుంటే రైతులందరూ కూడా మొత్తం కూడా మాయిశ్చర్ చూసినాం. ఉదాహరణ నలభై ఉంటే, ఉదాహరణ ముప్పై ఉంటే, ఉదాహరణ ఇరవై ఉంటే అందరికీ అదే రేటు కట్టించింది. మరి ఎక్కడున్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారులు అంటే లేరు సార్ వెళ్ళిపోయిందని చెప్తారు. వ్యవసాయ కార్యదర్శి, మార్కెట్ కార్యదర్శి అంటే సస్పెండ్ అయ్యని చెప్తారు. అయినా కూడా మళ్ళా పెంచుతా, మళ్ళా పెంచాల్సిందే, ఇది అన్యాయం అని చెప్పి చెప్తే ఈ రైతులందరూ మరి ఏదో విధంగా వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటున్నాని చెప్పేసి అంటే తప్పనిసరిగా పెంచుతామని చెప్పాను. కానీ ఐదు గంటలకు పెంచకపోగా ముఖ్యమంత్రి ఆదేశించిన, ముఖ్యమంత్రి గట్టిగా వార్నింగ్ ఇచ్చినా మేము ముప్పై రూపాయల కంటే ఎక్కువ పెంచాం, పదిహేను వందల ముప్పై ముప్పై రూపాయలు మాత్రమే యాడ్ చేస్తామని చెప్పేసి ఐదు గంటలకు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. ముఖ్యమంత్రి గారు, మీరు ఆదేశించిన తర్వాత, వార్నింగ్ ఇచ్చిన తర్వాత, సస్పెండ్ చేసిన తర్వాత, అభినందించిన తర్వాత రైతులకు మీరు ఇస్తానన్న బోనస్ సంగతి పక్కన పెడితే ఇవాళ ఏడు వందల రూపాయలు తక్కువ ఇస్తే ఏ విధంగా కరెక్ట్ అని చెప్పేసి మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, జనగామలో నూట తొంభై మూడు కేంద్రాలు మీరు పెట్టినారు. ఈ పది పన్నెండు రోజుల్లో నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు మొత్తం కూడా తీసుకున్నది ఇప్పటి వరకు నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. పది రోజుల్లో మీరు పెట్టిన నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు తీసుకున్న వడ్లు నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. మరి అదే మార్కెట్కి వచ్చింది మీరు చెప్పిన దాని ప్రకారమే నలభై వేల క్వింటాళ్ళు, అంటే నాలుగు వేల డెబ్బై నాలుగు మెట్రిక్ టన్నులు.
అంటే ఒక పది రెట్లు మీరు కేంద్రాలు పెట్టిన తర్వాత కూడా ఆ కేంద్రాలకు పోకుండా రైతులు తక్కువ ధర దగ్గర ఇచ్చే మార్కెట్కి ఎందుకు వస్తున్నారని మీరు గమనించండి. అంటే మార్కెట్లు మీరు తెరిచిందని చెప్తున్నారు కానీ తెరవలేదు. మార్కెట్లో పొంది అని చెప్పేసి అక్కడున్న కేంద్రాల దగ్గర ఉన్న అధికారులే చెప్తున్నారు. సదుపాయాలు కల్పించలేదు. అక్కడ కనీస సదుపాయాలు లేకుండా, కనీసం మంచినీళ్ళు లేకుండా, కనీసం అక్కడ వాళ్ళని కొద్దిగా ఎడ్యుకేట్ చేసినట్టు టార్పాలిన్స్ ఇవ్వకుండా, ఏమీ లేకుండా కేంద్రం తెరిచినామని చెప్తే అక్కడికి వచ్చిన రైతులు వాళ్ళు మీరు ప్రైవేట్ కన్నా అవ్వండి లేకపోతే మార్కెట్ కన్నా అవ్వమని చెప్పేసి మీ దగ్గర ఏదైతే కేంద్రానికి ఇన్ఛార్జెస్ ఉన్న వాళ్ళు వాళ్ళే చెప్తున్నారు. అందువల్ల పది రోజుల్లో జనగామ జిల్లాలో మీరు ఏర్పాటు చేసిన నూట తొంభై మూడు కేంద్రాల్లో మీరు సేకరించిన ధాన్యం నాలుగు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు. అదే జనగామ జిల్లాలో జనగామ మార్కెట్కు మాత్రమే వచ్చింది నాలుగు వేల నలభై ఏడు మెట్రిక్ టన్నులు. అంటే మీ కేంద్రాలు పనిచేయట్లే, మీ కేంద్రాలు సహాయ నిరాకరణ చేస్తున్నాయి. రైతులకు ఎంఎస్పీ వేయడానికి కూడా మీ ప్రభుత్వం ఇష్టం లేదని చెప్పేసి దీని ద్వారా తెలుస్తున్నది. మీరు చెప్పిన తర్వాత రెండు వేల రెండు వందల రూపాయలు ఇవ్వాల్సిన దాంట్లో పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అనేది ఎట్లా కరెక్ట్? మీరు దయచేసి మార్కెట్ కమిటీ నిన్న ఇష్యూ చేసిన దాన్ని తెచ్చుకోండి. అదేవిధంగా సేకరణ కేంద్రాల యొక్క లిస్టు తెచ్చుకోండి. అదేవిధంగా మార్కెట్లో ప్రతి లాట్కి ఏ రేటు ఉందో కూడా తెచ్చుకోండి. పదిహేను వందలు, పదహారు వందలు, పదిహేడు వందలు జనగామ మార్కెట్లో ప్రతి లాట్కి వచ్చింది ఇది. ఇదే జనగామ తిరుమలగిరి ఉంది, సూర్యాపేట ఉన్నది, మహబూబ్నగర్ ఉన్నది, ఎవ్రీవేర్ అంతే. రాష్ట్రం మొత్తం మీద అన్ని మార్కెట్లలో ఇదే దోపిడీ, ఇది దళ దళారుల వ్యవస్థ, వ్యాపారుల కుమ్మక్కు, అదేవిధంగా రైతుల దోపిడీ ఇదే విధంగా అన్ని చోట్ల కొనసాగుతున్నది. నేను ఒక్క జనగామది మాత్రమే మీకు చెప్పడం జరిగింది. ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, మీరు రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడింది, మీరు మొన్న నిన్న నిన్నగాక మొన్న కాదు మొన్న ప్రభుత్వంలోకి వచ్చే ముందు రైతులకు మీరు ఏమి ఇస్తున్నారో ఒక్కసారి మీరు మాట్లాడి మీకు చూపిస్తాను.
అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నది. దీనికి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులను కోరుకుంటూ, ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు, మిల్లర్లు పన్నెండు వందలకు పద్నాలుగు వందలకు కొంటున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ పట్టుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీసం మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా కందులు,
అదే కాదు,
ఈ రైతులు పండించిన పంట మీకు గిట్టుబాటు ధర ఇచ్చి లాభసాటికి ఇచ్చి ఇవాళ ఒక ఎకరం వడ్లేస్తే ముప్పై క్వింటాలు వస్తుంది. ముప్పై క్వింటాలు క్వింటాల్కి ఐదు వందల నలభై రూపాయలు ఎక్కువ వస్తే పదిహేను వేలు ఇవాళ ఎకరాకు అదనంగా కాంగ్రెస్ పార్టీ చేయదలుచుకున్నది. ఇదే కాదు,
పదిహేను వందల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి వారు నమ్మ పలికిండ్రు.
పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ను ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాలకి ప్రకటిస్తా ఉన్నారు.
ఇది ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండ్రు, రైతు మీటింగ్ అని చెప్పేసి రైతు డిక్లరేషన్ చెప్పి వరంగల్లో చెప్పిండ్రు. ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న భట్టి విక్రమార్క గారు చెప్పిండ్రు. ఇంతమంది నమ్మబలికి ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి మొన్న వానాకాలం పంటకు కూడా ఇవ్వకుండా మళ్ళా ఇవాళ యాసంగి పంట వస్తే కూడా యాసంగి పంటలో ఐదు వందల సంగతి వదిలిపెట్టి కనీసం ఏడు వందల రూపాయలు ఇలా రివర్స్ లాస్ చేసిండ్రంటే నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, రైతులు గమనిస్తున్నారు. తప్పనిసరిగా ఇవన్నీ గుర్తు చేస్తున్నాం మీకు. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరంలో ఏనాడు కూడా రైతుకి ఎకరానికి పదిహేను వందలు ఇచ్చిన సమస్య లేదు. ఒకవేళ కోవిడ్ పీరియడ్లో కూడా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి మన యొక్క కమిషనరేట్లోనే ఒక కాల్ సెంటర్ ఓపెన్ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా marketing department, civil supplies department, revenue department, police department వీళ్ళందరితో కలిపి మనం ఆనాడు ఈ కేంద్రాలన్నింటినీ కూడా పర్యవేక్షణ చేసినాం. గ్రామాల్లో కోవిడ్లో ఇబ్బంది ఉన్నట్లయితే ఆనాటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ ఉన్న సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను కూడా కొన్నారు. అంతేకాదు టార్పాలిన్లు ఇచ్చిండ్రు, అక్కడ మంచినీటి సదుపాయం ఇచ్చిండ్రు. పండిన గి ఏదైతే సేకరిస్తారో సేకరించిన ప్రతి గింజకు కూడా వారం రోజుల నుంచి పది పది రోజులు లేక పదిహేను రోజుల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిండ్రు. ఇవాళ మీరు ఓపెన్ చేసినామని చెప్పిండ్రు, వాస్తవం కాదు. టార్పాలిన్ లేవు, మంచినీళ్ళు లేవు, సదుపాయాలు లేవు. వచ్చిన వాళ్ళందరినీ బయటికి మొత్తం కూడా దోపిడీ కోసం పంపిస్తా ఉన్నారు. అంతేకాదు, మీ యొక్క ఉత్తమన్న ఎక్కడ ఉన్నాడో అర్థం కావట్లేదు. సివిల్ సప్లైస్ మినిస్టర్ దాని గురించి మరి ఇంకా ఎప్పుడు అర్థం చేసుకుంటారో, కనీసం దీని మీద పర్యవేక్షణ చేస్తారో. ఒక్క కేంద్ర ఓపెనింగ్ కూడా ఇంతవరకు వాళ్ళు పోలే, ఎవరు మంత్రులు పోవట్లే. ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్న భట్టి విక్రమార్క ఎక్కడున్నాడో తెలియదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మిల్లర్ల సంగతి బాగా తెలుసు. వారు కూడా రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతో కొట్టమన్నాడు. మళ్ళీ రైతు బంధు నిన్ననే ఇవాళ పేపర్ స్టేట్మెంట్ చూసినాం, మేము తొందరలోనే ఇస్తామని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఎన్నికలు అయిన తర్వాత ఇస్తామన్నారు. ఎన్నికల ఎలక్షన్లు అయిపోగానే ఇస్తామని చెప్పిండ్రు, అది అయిపోయింది. వంద రోజుల్లో ఇస్తామన్నారు, అది అయిపోయింది. ఎలక్షన్ల తర్వాత ఇస్తామని చెప్పిండ్రు, నమ్మబలుకుతున్నారు, అది కూడా కాదు. అందుకే ఇవాళ ఈ ప్రభుత్వం మీద రైతాంగానికి విశ్వాసం లేదు. ఎందుకు మార్కెట్కి పోతున్నారు, ఎందుకు ప్రైవేట్ వాళ్ళ దగ్గర పోతున్నారు? ఇవాళ ప్రైవేట్ వాళ్ళు తక్కువ ఇస్తుంటే మనం ఎంఎస్పి మన యొక్క కేంద్రం ఇస్తానంటే కూడా ఎందుకు మన కేంద్రం దగ్గరికి రాకుండా మార్కెట్కి పోతున్నారని దయచేసి ఆలోచించాలి. అంటే ఈ ప్రభుత్వం మీద విశ్వాసం లేదు, నమ్మకం లేదు. ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఇవాళ ఎమ్మెల్యేలు లేక ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పర్యవేక్షణ కానీ, వాళ్ళ యొక్క ఓదార్పు కానీ, వాళ్ళ యొక్క ఏది లేదు. కాబట్టి ఇవాళ వాళ్ళు అధికారులు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దళారుల చేతిలోకి ఇవాళ వీళ్ళందరూ కూడా వెళ్ళిపో, వ్యాపారస్తులు కూడా వెళ్ళిపోయారు. అందుకే మేము అందరం కూడా కోరుతున్నాం, మీ ప్రభుత్వం మీద విశ్వాసం ఎందుకు లేదంటే రైతు బంధు ఇస్తానని మీరు ఇవ్వలేదు కాబట్టి రైతులు మిమ్మల్ని నమ్మట్లేదు. రుణమాఫీ రెండు లక్షల రూపాయలు డిసెంబర్ తొమ్మిదిన చేస్తామన్నారు, చేయలేదు కాబట్టి మిమ్మల్ని నమ్మట్లేదు. అదేవిధంగా పంట నష్టం తప్పనిసరిగా ఇస్తామని చెప్పేసి ఆ వ్యవసాయ శాఖ మంత్రి కూడా దాన్ని పట్టించుకోవట్లేదు కాబట్టి మీ ప్రభుత్వం మీద విశ్వాసం లేదు. కాబట్టి ఖచ్చితంగా గతంలో మేము ఎప్పుడు కూడా ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తే గత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నూట నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినాం. గత సంవత్సరం కూడా నూట పదిహేడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మెట్రిక్ టన్నులు సేకరించినాం. గత యాసంగిలో అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రైతుల యొక్క ధాన్యాన్ని మొత్తం కొనాలి, మొత్తం ఎంఎస్పి ఇవ్వాలి. మేము ఇప్పటికైనా మేము మీ ప్రెస్ మిత్రుల ద్వారా, ఈ టీవీ మిత్రుల ద్వారా, టీవీ మాధ్యమం ద్వారా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, అదేవిధంగా మిగతా వ్యవసాయ శాఖ మంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి రైతులను ఆదుకోండి.
రైతుల యొక్క ధర ఖచ్చితంగా రెండు వేల రెండు వందలు ముందుగా ఇవ్వండి. ఆ తర్వాత మీరు మేనిఫెస్టోలో చెప్పిన ఐదు వందల రూపాయలు ఇవ్వండి. పదిహేను వందలకు నష్టపోయిన పదిహేను వందలు కావచ్చు, పదహారు వందలు కావచ్చు, పదిహేడు వందలు కావచ్చు, వాళ్ళు అమ్ముకున్న గత వారం పది రోజుల్లో యాసంగిలో మార్కెట్లో అమ్మిన ప్రతి రైతు కూడా రెండు వేల రెండు వందలు ఇవ్వాలి. వాళ్ళ లెక్కలు మీ దగ్గర ఉన్నాయి. వాళ్ళ యొక్క ఎన్ని క్వింటాలు అమ్మాను ఏందని చెప్పి మొత్తం కూడా నిక్షిప్తమై మార్కెట్లో ఉంది. కాబట్టి వెంటనే ఇవాళ నష్టపోయిన ప్రతి క్వింటాలకు ఆరు వందలు ఏడు వందలు ఎంఎస్పి కంటే తక్కువ ధరతో నష్టపోయిన రైతుల్ని వెంటనే ఆదుకోవాలి. వాళ్లకు రెండు వేల రెండు వందల రూపాయలు వచ్చేటట్టు ముందుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలి. అదేవిధంగా రేపటి నుండి సోమవారం నుండి జరిగే దాంట్లో ఎక్కడ కూడా అది ప్రైవేట్ అయినా మార్కెట్ అయినా లేకపోతే మన యొక్క కేంద్రమైనా వాళ్లకు ముందుగా గిట్టుబాటు ధర ఇవ్వండి. మీకు ఈ ప్రభుత్వానికి చేతనైతే ముందు గిట్టుబాటు ధర ఇవ్వండి. ఈ ప్రభుత్వానికి మనసుంటే ఐదు వందల రూపాయలు మీరు చెప్పిన విధంగా ఇవ్వండి. మీకు మనసు లేకపోతే కనీసం గిట్టుబాటు ధర కూడా ఎందుకు ఇవ్వరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము గతంలో వర్షం పడి రంగు మారినా, మొలక ఎత్తినా, తడిసినా వాటికి కూడా రెండు వేల రెండు వందల రూపాయలు ఇచ్చినాం. రెండు వేల రెండు వందలు రెండు వేల ఒక వందను ఆనాడు ఎంఎస్పి ఏదుంటే ఆ ఎంఎస్పి ద్వారా ఖచ్చితంగా ఇచ్చినాం. తడిసిన ధాన్యాన్నే కొన్నాం, రంగు మారిన ధాన్యాన్ని కొన్నాం, అదేవిధంగా మొలకెత్తిన ధాన్యాన్ని కొన్నాం. దాన్ని ఎలా వేరే దానికి ఎక్కడ ఉపయోగించవచ్చు? ప్రభుత్వం నష్టపోయింది తప్ప రైతుల్ని నష్టపెట్టలే. పది సంవత్సరాల్లో రైతుల ధాన్యం ఏ విధంగా ఉన్నా ఆ విధంగా కొన్నాం. ప్రతి గింజ కూడా కొన్న ప్రతి గింజ కూడా ఆనాటి ఎంఎస్పి ఇచ్చినాం. ఇవాళ కూడా ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో రెండు వేల రెండు వందల కంటే తక్కువ ధరకు రైతులు అమ్మవద్దు. అదేవిధంగా రైతులు ఎవరైనా మోసపోయినా అమాయకులైనా దయచేసి ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిన న్యాయంగా దక్కాల్సిన ఎంఎస్పి ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మీకు చెప్పిన మాట నిలబెట్టదలుచుకుంటే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, వరంగల్ డిక్లరేషన్లో చెప్పిన విధంగా, ఎలక్షన్లో అనేక మీటింగ్లో చెప్పిన విధంగా, మీరు మీ అధిష్టానం అదేవిధంగా మీ మంత్రులైన వాళ్ళందరూ చెప్పిన విధంగా ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా బోనస్, వరికి బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా ఖచ్చితంగా కోరుతున్నాం. ఇవాళ జనగామలో జరిగింది అంతటా జరుగుతుందని గుర్తించాలని చెప్పి కూడా కోరుతూ ఈ రైతులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా.